చూడండి అన్న, మనం ట్రాక్టర్ తీసుకుని వేరే దగ్గరికి పోతున్నాము. ఎందుకంటే పొద్దున పొద్దున రోడ్డు మొత్తం ఖాళీ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే కువైట్ వాళ్ళు లేవడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి. లేకపోతే వాళ్ళు కుక్క రోడ్డు కొడుతున్నట్టు, వాళ్ళు ఎందుకు వచ్చిన రోడ్డు మీదకి అది ఇది అని చెప్పేసి. అది ఎదురుగా ఆడుతుంది కదండి, అది వాటర్ ట్యాంక్ అన్నట్టు. మన ఇంటి కాడ ఉన్నట్టు ఉండదు, ఇలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఇది వాటర్ ట్యాంక్ అంటే చూసారా, అక్కడ నుంచి నా బ్యాక్ సైడ్ మొత్తం కనబడుతుంది కదా, అంతా పార్కింగ్ అన్నట్టు. ఈ విధంగా ఉంటుంది పార్కింగ్. దాదాపు ఒక ఎకరం దాకా ఉంటుంది అనుకుంటా. చూడండి లాస్ట్ కూడా ఉన్నది అంతా మొత్తం పార్కింగ్ అంతా. నా వెనకాల కనబడుతుంది చూడు, పైప్ అయితే కట్ అయిపోయింది. మన మక్కిన చేస్తాయి కదా మన ట్రాక్టర్, దాంతో కట్ చేసినాము. చూడండి ఏ విధంగా కట్ అయిపోయింది చూపిస్తా, రాలేడు ఇంకాడు. చూడండి ఏ విధంగా పోతుంది, నల్ల వచ్చినట్టు పోతుంది, పెద్ద ఇది కదా. ఎందుకంటే బడ్డి గడ్డి కట్టేసేటప్పుడు నీళ్ళు చాలా ఉండదు అన్నట్టు. చాలా ఉన్నదంటే మక్కిన అది గడ్డి కట్ చేయదు. చూడండి ఈ విధంగా పై వలిపోయింది. ఆడ వచ్చి ఎంత కొడతాడు, కుక్కర్ అంటే కొడతాడు అనుకుంటా. చూడండి ఎండ ఎంత ఎక్కువ కొడుతున్నది అంటే మరి దారుణంగా కొడుతున్నది. అయినా కానీ మన బండి కట్ చేసి కట్ చేసి గరం అయిపోతుంది. ఎందుకంటే కువైట్లో ఎక్కువ ఎండలు ఉంటాయి, బయట కంట్రీలో చాలామంది తెలిసే ఉంటుంది ఎండ ఏ విధంగా ఉంటుందో. చూడండి ఎంత పెద్దగా ఉన్న గడ్డి, అంత ఈ పక్కన చూడండి అంతా అదే. ఎంత కట్ కట్ చేసామంటే ఎండాకాలం కదా, ఎండ ఎక్కువ వేడైతే మక్కిన అది బండి ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఒకసారి అగ్గి కూడా అలుగుతుంది, ఒకసారి వైరు కారిపోయినట్టు. ఈ పక్క మొత్తం ఉన్నది చూడు బాకీ, ఈ పక్క మొత్తం ఒక ఒక ఏరియా అనుకో, ఒక ఎకరం ఎకరం కంటే తక్కువ ఉంటుంది. ఈ మొత్తం కట్ చేసిన కట్ చేసి చూడండి ఆ విధంగా కుప్ప ఎత్తాం ఆడు బండితోటి. మొత్తం అయితే మొత్తం కట్ అయిపోయింది. మనలో అయితే జమ ఎత్తున్నారు, మన పని కట్ చేసుడే కదా. పక్క ఫోన్ చూడండి వాటర్ ఫాల్ ఏ విధంగా ఉన్నది. ఎక్కడైనా సరే ఈ విధంగా ఖచ్చితంగా కట్టుకుంటారు అన్నట్టు. ఇది చూడంగానే షోకేస్ మంచిగా ఉంటుందని చెప్పి. Subscribe my videos, please support me.